మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈ నెల 28వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ర్యాలీలు నిర్వహించమని చెప్పి పార్టీ ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా మరి ఈ రోజున పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని జగ్గయ్యపేట నియోజకవర్గ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర, జిల్లా, అలానే పట్టణ, మండల నాయకులతోని మేము ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈరోజు చూస్తే మెడికల్ కాలేజీలు సుమారుగా 17 మెడికల్ కాలేజీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 వరకు ఏర్పాటు చేస్తే సుమారుగా ఆ రోజున 8,500 కోట్లు ఆయన కేటాయించి, ఆ రోజునే ఆయన 17 మెడికల్ కాలేజీలు కూడా స్థలాలను సేకరించి డబ్బులు కేటాయించి సుమారుగా 7 మెడికల్ కాలేజీలు అయితే పనులు కూడా పూర్తయిపోయి అడ్మిషన్స్ కూడా నడుస్తూ బ్రహ్మాండంగా కాలేజీలు పనిచేస్తూ ఉన్నాయి. మరొక 10 మెడికల్ కాలేజీలు వివిధ దశల్లో ఉన్నాయి. ఆ 10 మెడికల్ కాలేజీలని ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కట్టలేక వాటిని ప్రభుత్వ ఆస్తులతో కూడుకున్న కాలేజీలని, ప్రభుత్వ రంగంలో నడవాల్సిన సంస్థల్ని ఆయన ప్రైవేటుకి దారాదత్తం చేస్తూ పీపీపీ మోడ్లో, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో ఆ కాలేజీలు ఇవ్వటం అనేది దుర్మార్గమైన చర్య. ఇది అత్యంత హేయమైన చర్య. ప్రతి ఒక్కరు కూడా దీన్ని గర్హిస్తూ ఉన్నారు. దాన్నే జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ ఇవాళ పేదవాడికి నాణ్యమైన వైద్యం కావాలన్నా, లేదు బడుగు బలహీన వర్గాలకి వైద్య విద్యలో సీట్లు కావాలన్నా ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగా ఉంటే మాత్రమే అవి సాధ్యపడతాయి తప్ప మీరు ప్రైవేటుకి కనుక ఇస్తే ప్రైవేటు వారు లాభం లేనిది ఏ పని చేయరు. వారికి మనం ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రభుత్వ స్థలాల్ని మనం ఇచ్చి ఇప్పటికే చాలా డబ్బు ఖర్చు పెట్టున్నాం. వాటన్నిటిని కూడా మీరు ప్రైవేటు వారికి ఇవ్వటం ద్వారా వారు ఆర్థికంగా బలపడతారు, ప్రజలకు మాత్రం నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ చర్యని మీరు విరమించుకోండి అని చెప్పి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దఫాల వారీగా ఉద్యమాన్ని చేపట్టడం అనేది చూసాం. మొదటగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరూ కూడా పిలిపించారు.
తర్వాత రకరకాలుగా ప్రెస్ మీట్లు పెట్టారు. ఆ తర్వాత మరి కోటి సంతకాల సేకరణ అని చెప్పి కార్యక్రమాన్ని పెడితే వాళ్ళ రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా సంతకాలు పెడతా ఉన్నారు. ఆ సంతకాల కార్యక్రమం కూడా ఈ మంత్ ఎండింగ్ కల్లా క్షేత్రస్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కూడా పూర్తవుతా ఉంది. అది జరుగుతూ ఉండగానే మళ్ళీ నియోజకవర్గాల్లో ర్యాలీలు నిర్వహించమని చెప్పి ప్రజల్లో చైతన్యం తీసుకురమ్మని చెప్పి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా దఫాల వారీగా ఉద్యమాలు చేస్తూ, నిరసన కార్యక్రమాలు చేస్తూ, ప్రెస్ మీట్లు పెడుతూ విద్యార్థి లోకాన్ని మరి ఏదైతే చైతన్యవంతపరచాల్సిన అవసరం ఉందో ఆ చైతన్యవంతపరుచుకుంటూ ఇవాళ ఈ యొక్క ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ చేయొద్దు అని చెప్పి చేసే ఉద్యమంలో వీరందరినీ కూడా భాగస్వామ్యం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మరి ఇవాళ ఈ కార్యక్రమం ఉంది కాబట్టి 28వ తారీఖు జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉదయం 10 గంటలకల్లా, అంటే 9:30 కల్లా పార్టీ కార్యాలయం దగ్గరికి అందరూ నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాల నుంచి, అంటే జగ్గయ్యపేట పట్టణం, జగ్గయ్యపేట మండలం, వత్సవాయి మండలం, పెనుగంచిప్రోలు మండలం, అలానే నందిగామ ఏటిపట్టున ఉన్నటువంటి 10 గ్రామాల నాయకులు, కార్యకర్తలు, ముఖ్య పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మరి వందలాదిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఉదయం 10 గంటలకల్లా మనం ఇక్కడ స్టార్ట్ చేస్తాం. ఇక్కడ నుంచి ర్యాలీగా మరి రైతు బజార్ మీదుగా, అలానే సత్యనారాయణపురం అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి అటు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర వరకు కూడా, తహసీల్దార్ కార్యాలయం వరకు కూడా వెళ్ళడం జరుగుతుంది. అక్కడ మరి సమావేశం అయిపోయిన తర్వాత అక్కడ రిప్రజెంటేషన్ కూడా తహసీల్దార్ గారి కార్యాలయంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నియోజకవర్గ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, వివిధ హోదాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను చేతులు ఎత్తి నమస్కరిస్తూ మరి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో ర్యాలీ, ఈ ర్యాలీని దిగ్విజయం చేయాలని, విజయవంతం చేయాలని చెప్పి మీ అందరినీ కూడా 28వ తారీఖు ఉదయం 10 గంటలకల్లా జగ్గయ్యపేట నియోజకవర్గ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గరికి మీరందరూ కూడా రావాలని, ఈ కార్యక్రమంలో కూడా మరి పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి కూడా అబ్జర్వర్స్, మరి పరిశీలకులు కూడా ఈ యొక్క ర్యాలీని చూడటం కోసం కానీ, ర్యాలీని అబ్జర్వ్ చేయడం కోసం కానీ, ర్యాలీలో ఎవరెవరు ఎలా పాల్గొంటున్నారనే దాని మీద కానీ, ఏ ఏ గ్రామం నుంచి ర్యాలీకి వస్తున్నారనే దాని మీద కానీ, ఇవన్నీ కూడా మరి పరిశీలకులు వచ్చి పరిశీలిస్తారు. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ర్యాలీని 28 జరిగే ర్యాలీని, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న ర్యాలీని, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న ర్యాలీని, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న ర్యాలీని కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్.